అందరికీ హాయ్ అండి, నేను మీ నేచర్ నిర్మల. మా యూట్యూబ్ ఛానల్కి welcome. రండి, ఈరోజు నేను ఏం తీసుకొచ్చాను అనుకుంటున్నారు మీకు చూపించడానికి. ఇదిగో చూడండి శారీ, ఇది నేనే వర్క్ చేసుకున్నానండి. బాగుందా అండి? ఇదిగోనండి, నేనే వర్క్ చేశాను, చూడండి బాగుందా? నమ్మట్లేదా అండి? నిజమండి, నేనే కుట్టుకున్నాను. ఇలాంటి చాలా కుట్టుకున్నానండి. అయ్యో, ఈ శారీ చూపించడానికి వచ్చినా అనుకుంటున్నారా? వీడియో ఆఫ్ చేసి వెళ్ళిపోయారండి. అదేం కాదండి, నేను చేసేది మొక్కలు కదండి, మరి మొక్కల గురించే మాట్లాడతాను. మనకు మొక్కలు ఇష్టం కాబట్టి మనం డైరెక్ట్గా కుండీలు పెట్టుకుంటాం కదా అండి. మరి డైరెక్ట్ కుండీలు పెట్టినప్పుడు మనం వాటర్ వేయాలి కదా. వాటర్ వేసినప్పుడు ఏం ఏమవుతుంది, ఇక్కడ మట్టి పడుతుంది. ఈ కుండీలలోకి వెళ్ళి మట్టి వాటర్ అంతా గారి ఇలా మరకలు అయిపోతాయి కదా అండి. ఇప్పుడు ఇంత వైట్గా ఉంది ఈ గోడ, మరి వాటర్ వేసినప్పుడు మరకలు అవుతాయి. మరి మరకలు అవుతాయి అని మనం పెట్టకపోతే ఎట్లా? దానికి ఐడియా ఉందండి. ఆ ఐడియా మీరు కూడా చూస్తారని, మీరు పెట్టుకుంటారని, మీ గోడలు ఇట్లా వైట్గా ఉంటాయని ఆలోచన వచ్చి నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఎలా పెట్టుకోవాలో రండి చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇందులో పెట్టుకున్నానండి, అందుకోసమని నా గోడలు వైట్గా ఉన్నాయండి, మరకలు లేకుండా మంచిగా ఉన్నాయండి. మీరు ఎందుకు మిస్ కావాలి, మీరు కూడా పెట్టుకుంటారు కదా. చూడండి ఎలా పెట్టాను, చూడండి ఇందులో పెట్టుకున్నాను, ఇదిగో ఇందులో పెట్టిన. అప్పుడు మనము ఇందులో వాటర్ వేసినప్పుడు ఇందులో పడతాయి. బాగుంది కదా ఐడియా. అసలు మన గోడలే ఖరాబ్ కావు, తెల్లగా ఉంటాయి. ఇదేం డబ్బా అనుకుంటున్నారు? అల్యూమినియం అండి. మనం ఎందుకు పడేయాలి? అందుకోసమని గోడలు ఖరాబ్ కాకుండా గోడలు ఫ్రెష్గా తెల్లగా ఉండాలి, మనకు మొక్కలు ఉండాలి, అందుకోసం ఇందులో పెట్టుకున్నాను. అయితేనండి ఒకటి చెప్పాలి, చూడండి, ఇది మట్టి అనేది డ్రై అయ్యేదాకా ఉంచొద్దండి. ఇండోర్ మొక్కలకి డ్రై అయ్యేదాకా మనము వాటర్ వేయకుండా ఉండకూడదు. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే వాటర్ వేసుకోవాలి. మొత్తము మట్టి ఎండిపోయిన తర్వాత మనం వాటర్ పోస్తే ఇలా ఆకులు పండు పండిపోతాయి చూడండి. అందుకోసమనే కొంచెం పచ్చిగున్నప్పుడే వాటర్ వేసుకోవాలి. అది ఇండోర్ మొక్కలకి. మనకి పండ్ల మొక్కలకి, కూరగాయల మొక్కలకి ఎండిపోయిన తర్వాత పోసినా పర్వాలేదండి. మట్టి ఎండిపోయిన తర్వాత పోసినా పర్వాలేదు. ఈ మొక్కలకు మాత్రం కంపల్సరీ కొంచెం పచ్చిగున్నప్పుడే పోసుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడు చాలామంది అంటారు, మాకు ఈ డబ్బాలు లేవు కదా, మేము ఎలా పెట్టుకోవాలి. ఐడియా చాలామందికి వస్తుంది, మాకు ఈ డబ్బాలు లేవు కదా, మేము ఎలా పెట్టుకోవాలి అని నాకు మళ్ళీ కామెంట్స్ పెడతారు. అందుకోసమనే నేను మీరు ముందు కామెంట్స్ పెట్టకుండా నేనే ముందు చెప్పేస్తున్నాను. చూడండి, ఇది ఏంటనుకుంటున్నారు? కుండీ అండి బాబు, ఈ కుండీ ఇది. ఈ కుండీకి నేను ఇవి ఇంతకుముందు వీడియోలో ఉందండి. ఈ కుండీకి ఇది నేను ఇలా ఇలా వేసుకున్నానండి. బాగుంది కదండి, అందరికీ అందుబాటులో ఉండేవే ఉండేవే ఇవి. చూడండి. అయితేనండి దీనికి ఈ కుండీకి హోల్స్ చేసుకోలేదు నేను. ఇదిగో హోల్స్ చేసుకోకుండా ఇలాగా మనము మొక్క తీసుకొచ్చి ఇదిగో ఈ చిన్న చిన్న కుండీలలో పెట్టుకున్నాం కదా అండి మనము, అప్పుడు ఇందులో పెట్టుకోవాలి. ఇందులో పెట్టుకొని ఇది గోడ పైన పెట్టుకోవాలి. ఇది ఇందులో పెట్టుకోవాలి. ఇది కూడా అంతేనండి. ఇది ఇంతకు ముందు వేసుకున్నాను. ఇది ఇది సాక్స్ అండి. చూడండి, చిన్న సాక్స్ బాగుందా? ఇది ఇందులో పెట్టుకోవాలి. ఇక్కడ పెట్టుకోవాలి. ఇది ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇదిగో ఇది కూడా అదేనండి డబ్బా. చూడండి బాగుందా? ఇప్పుడు ఇది నేను ఇంట్లో పెట్టుకుంటాను. ఏ చెట్టు పెడతాను ఇంట్లో పెట్టాలంటే చూడండి, ఇలా పెట్టుకోవాలి. బాగుందా? నచ్చిందా? అయితే ఒకసారి మొత్తం చూడండి.
నచ్చినాయండి. ఇప్పుడు మనకి గోడ వైట్గా ఉంటుంది, మొక్కలు అందంగా ఉంటాయి. బాగుంది కదా? అయితే ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయ్యో మొత్తం చూడడం అయిపోయింది అనుకుంటున్నారా? అయిపోలేదండి, ఒక్క నిమిషం వీడియో ఆపకండి, రండి నేనేం చూపిస్తున్నాను. సీక్రెట్ అండి, సీక్రెట్, మన లేడీస్కి ఇష్టమైన సీక్రెట్ చూపిస్తారండి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయండి. ఇంత అందమైన పూలు ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా చెప్పండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ అండి ఈ మొక్కలను చూస్తుంటే. చూడండి, గులాబీల కంటే ఇవి అందంగా ఉన్నాయి, వీటికంటే గులాబీలు అందంగా ఉన్నాయి. దేని అందం దానికే కదండి. చూడు చూడండి ఎంత అబ్బా, చూస్తుంటే నాకైతే కడుపు నిండిపోయింది అనుకోండి. ఇదిగో ఇది ఇంకా పూయలేదండి, ఇంకా ఇది మొత్తం విచ్చుకోలేదు, ఇంకొంచెం పెద్దగా వస్తుంది ఫ్లవర్ అనేది. చాలా పెద్దగా అవుతుంది మొక్క, పెద్దగా అంటే పెద్దగా కాదు, కొంచెం ఇంత అవుతుంది. చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్కలన్నీ నేను ఎలా నాటుకుంటానో అస్సలు మిస్ కాకండి. నేను ఇవి ఇంతకుముందు తెచ్చుకున్నానండి, అందుకోసమే నాకు ఇవి మళ్ళీ కనబడినాయి. నేను ఇంతకుముందు తెచ్చుకున్న మొక్కలన్నీ ఎప్పుడూ వదిలిపెట్టను, ఎక్కడ కనబడినా మళ్ళీ తీసుకొచ్చుకుంటాను. వీటికి విత్తనాలు అయితే అండి, ఈ విత్తనాలన్నీ సేవ్ చేసి పెడతాను. చాలా బాగున్నాయి కదండి, మీకు నచ్చింది కదా. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.